M news కి స్వాగతం. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మండపేట పట్టణం రావులపేట శివారు జాంపేటలో వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద పన్నెండవ శరన్నవరాత్రి ఉత్సవాలు భక్తుల సహకారంతో కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఎనిమిదవ రోజు అర్చకులు వెంకట గోపాలకృష్ణమూర్తి పౌరోహిత్యంలో చదువుకునే చిన్నారులచే సామూహిక సరస్వతి పూజలు నిర్వహించారు. అలాగే మహిళలు భవానీలు చిన్నారులచే సామూహిక కుంకుమ పూజలు నిర్వహించారు. సరస్వతి పూజలో కూర్చున్న చిన్నారులకు కమిటీ సభ్యులు దాతల సహకారంతో పెన్నులు, పుస్తకాలు పంపిణీ చేశారు.
వస్త్రాలంకార వేరోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. మళ్ళీ అక్షత పుచ్చుకోండి. చెప్పండి. యాని కాని చ పాపాని కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే దాసోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహి మాం కృపయా దేవి శరణాగత వత్సలే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వరి. వేసేయండి.
గత పన్నెండు సంవత్సరాలుగా పదకొండు సంవత్సరాలుగా రావులపేట శివారు జాంపేటలో వేయించేస్తున్నటువంటి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం చాలా నిర్విఘ్నంగా, నిరాటంకంగా, నిరంతరాయంగా సాగుతూ వస్తుంది. నిరంతరాయంగా సాగుతూ వస్తుంది. ఈరోజు సరస్వతీ పూజా కార్యక్రమం జరిగింది. మధ్యాహ్నం జ్యోతి ఊరేగింపు కూడా మహావైభవంగా జరిగింది. రేపు దుర్గాదేవి యొక్క అవతారం, రేపు కూడా సామూహికంగా కుంకుమ పూజలు. ఎల్లుండి మహిషాసురమర్దిని అవతారం, ఆ రోజు కూడా సామూహికంగా కుంకుమ పూజలు జరుపబడతాయి. ఈ కార్యక్రమాల్లో అశేషంగా జనం విచ్చేసి విద్యార్థిని విద్యార్థులు, సువాసినీలు కూడా చక్కగా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఈ పదకొండు సంవత్సరాల నుంచి కూడా జరిపించుకుంటూ ఇది పన్నెండవ సంవత్సరం. ఈ పన్నెండవ సంవత్సరంలో కూడా అంత చక్కగా ఈ పూజాక్రమాలు జరిపించు కార్యక్రమాలు జరిపించుకుని తరిస్తున్నారు. ఇదంతా కూడా అమ్మవారి యొక్క కృప. పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఇంచుమించుగా ఇక్కడ కష్టపడి పనిచేస్తున్నటువంటి భవానీలకి ఎక్కడా పూజాకర్మ కార్యక్రమాలకు అంతరాయం కలగకుండా ఎవరికి ఏ లోటుపాట్లు లేకుండా చేస్తున్న భవానీలకి ఈ కార్యక్రమాలకి అశేషంగా విరాళాలు దానాలు ఇచ్చి తోడ్పడుతున్నటువంటి దాతలకి ప్రజలందరికీ కూడా ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.